కెనడాలోని ఖలిస్తానీ ఉగ్రవాదులు మళ్లీ రెచ్చిపోయారు. భారతీయుల్ని, భారత దేవాలయాల్ని అంటే హిందూ దేవాలయాల్ని ఇలా టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టినటువంటి కెనడా ఖలిస్తానీ ఉగ్రవాదులు ఇప్పుడేమొచ్చేసి కాన్సులేట్ని సీజ్ చేస్తాం, గురువారం కల్లా దాన్ని మేము స్వాధీనం చేసుకుంటాం, అక్కడ తీవ్ర ఉద్రిక్తతలు ఉంటాయి, ఎవరూ కూడా అక్కడికి రావద్దు అంటూ ఒక హెచ్చరికలు చేశారు. ఖలిస్తానీ సిక్స్ ఫర్ జస్టిస్ అనే ఒక సంస్థ ఈ యొక్క ప్రకటన అయితే విడుదల చేసింది. మన హై కమిషనర్ దినేష్ కే పట్నాయక్ గారిని టార్గెట్ చేస్తూ ఈ ప్రకటన అయితే విడుదల చేసింది ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థ. ఇంతకు ముందు కూడా చాలా సార్లు ఇలాంటి లేఖలు రాశారు. అలాగే మన దేవాలయాలపై దాడులు కూడా చేశారు. ఆ లేఖలు చేసినప్పుడు అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొల్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా అంటే రేపు గురువారం కల్లా కూడా మేము దాన్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేస్తాం, భారత దౌత్య కార్యాలయం ఇక్కడ ఉండొద్దు అనే విధంగా వీళ్ళు అక్కడ చేస్తున్నారంటే ప్రభుత్వం కూడా వీళ్ళకి ఏ విధంగా లొంగిపోయిందో చూడండి. మార్కు కార్నీ ఇప్పుడు కొత్తగా ప్రధాని అయిన తర్వాత వీళ్ళు మరింతగా భారతదేశం మీద రెచ్చిపోతున్నారు. ఎందుకంటే ఆయన భారతీయులకి కొంచెం దగ్గర అవుతున్నారు, మళ్ళీ భారత్తో దౌత్య సంబంధాలు నిలుపుతున్నారు. ఇంతకుముందు జస్టిన్ ట్రూడో ఉంటే వీళ్ళకి సపోర్ట్గా ఉండేవాడు, ఆయన ద్వారా ఏ విధంగా అయినా సరే దాడులు చేయొచ్చు అఫీషియల్గా. ఇప్పుడు అలా కాదు, కెనడా భారత్ దౌత్య సంబంధాలు మెరుగవుతున్నాయి. ఇప్పటికే మార్క్ కార్నీ అదే విషయం చెప్పాడు, దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి భారత్ తోటి, అలాంటి దేశాన్ని వదులుకోవడం కరెక్ట్ కాదు, అలాంటి దేశంతో మళ్ళీ స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు నెరవేర్చుకోవాలి, వ్యూహాత్మకమైనటువంటి దేశంగా మనం తీర్చిదిద్దుకోవాలి, ఆ దేశంతో మనకు చాలా అవసరం ఉందంటూ చాలాసార్లు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడేమొచ్చేసి ఖలిస్తానీ ఉగ్రవాదులు ఈ విధంగా రెచ్చిపోయి అటు కెనడాని ఇటు భారతదేశాన్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. ముఖ్యంగా పంజాబ్ వాళ్ళకి ఖలిస్తానీ దేశం అవ్వాలంట సపరేట్గా, ఇప్పుడు ఉన్నటువంటిది సరిపోదు. కెనడా వెళ్ళి మరి అక్కడ ఈ కెనడాని పూర్తిగా నాశనం చేసేస్తున్నారు. అది సరిపోక మళ్ళీ ఏమొచ్చేసి ఇప్పుడు ఈ విధంగా తయారయ్యారు. వీళ్ళు కెనడాలోనే కాదు, అమెరికా, ఆస్ట్రేలియా మరికొన్ని దేశాల్లో కూడా ఉన్నారు. అక్కడ కూడా హిందూ దేవాలయాల మీద బూతులు రాయడం, తిట్టడాలు, అలాగే వాటిపై దాడులు చేయడం కూడా చేస్తూ ఉన్నారన్నమాట ఈ ఉగ్రవాదులు.